హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిదినం ప్రభుతో కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనము వాక్య ధ్యానంలోకి వెళ్దాం. పరిశుద్ధమైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నువ్వు ప్రభు నాయన ఈ సమయాన్ని మా కొరకు ఆశీర్వదించండి, దీవించండి. మీ మెల్లని స్వరం మాకు వినిపింప చేయండి. మా ఆత్మీయ అభివృద్ధికి దో దోహదపడే మాటలను మీరే మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. ఓకే, మరి ఈ దినాలలో మానవుడు చాలా విషయాల గురించి భయపడుతూ ఉంటా ఉన్నాడు. మనం కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో మనం చూస్తే మనకు కూడా చాలా భయాలు ఉంటాయి కదా. చాలా భయాలు, చాలా భయాందోళనలు, కలతలు, చాలా వాటికి మనిషి అన్నవాడు భయపడుతూనే ఉంటా ఉన్నాడు. రోగాలకు భయపడతా ఉన్నాడు కదా. రోగాలకు భయపడతాడు, అప్పులకు భయపడతాడు, దెయ్యాలకు భయపడతాడు, పురుగులకు భయపడతాడు, పాములకు భయపడతాడు, చీకటికి భయపడతాడు, చాలా వాటికి భయపడుతూనే ఉంటాడు. ఇంకా మనుషులకు కూడా భయపడతాడు. తిడతారని, కొడతారని, చంపేస్తారని, నిందిస్తారని, దూషిస్తారని, అవమానపరుస్తారని. వ్యవస్థలకు భయపడే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వాలకు భయపడే వాళ్ళు ఉన్నారు. సో మానవుని యొక్క జీవితం మనం చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక అంశంలో ఏదో ఒక దానికి భయపడుతున్న వారుగానే ఉంటా ఉన్నారు. రీసెంట్గా మనం చూస్తే హైదరాబాదు విజయారెడ్డి తన ఇద్దరు పిల్లలతో ఆ డిప్రెషన్కు లోనయ్యి చనిపోయినట్లుగా మనం వార్తలు చదివాం, వింటున్నాం. చాలా మంది వారి యొక్క భయాందోళన వలన వారి యొక్క జీవితాలను వారే నాశనం చేసుకుంటా ఉన్నారు, అంతమొందించుకుంటా ఉన్నారు. సో భయము చాలా ప్రమాదకరం. భయము ఒక మనిషిని అలాగే కృంగదీసేస్తారు. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథంలో పేతురు అనే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుడు గాలిని చూచి భయపడి నీళ్లలో మునిగిపోసాగాడు. ఆ సన్నివేశం ఏంటంటే, శిష్యులందరూ కూడా ఒక పడవలో ఉంటారు. నాలుగో జాము కొంచెం చీకటిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిష్యుల దగ్గరికి నేల మీద నడుచుకుంటూ వస్తాడు. ఆ సన్నివేశం చూసి శిష్యులంతా కూడా యేసుక్రీస్తు ప్రభువుని భూతం అనుకొని, దెయ్యం అనుకొని భయపడతారు. ఆయన అంటాడు, అరే భయపడొద్దురా నాయన, నేనే, మీరు ధైర్యంగా ఉండండి, నేనే అని చెప్తే పేతురు అంటాడు, ప్రభువా నీవే అయితే నీలాగా నేను కూడా నీళ్ళ మీద నడవడానికి నాకు అనుమతి ఇవ్వు అని అన్నాడు. సరే పేతురు నడు, నీళ్ళ మీద నడు అని చెప్పినప్పుడు చక్కగా దోణిలో నుంచి నీళ్ళ మీద నిలబడ్డాడు.
ఎవరు కూడా నిలబడడం కుదరదు. కానీ పేతురు నిలబడ్డాడంటే చాలా సూపర్ అని చెప్పుకోవాలి మనం. నిలబడ్డం మాత్రమే కాదు, ఆయన యేసుక్రీస్తు ప్రభువును చూస్తూ కొద్ది దూరం నడవగలిగాడు, చాలా దూరం నడవగలిగాడు. అయితే మధ్యలో ఏమైందంటే ఆయన గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను. అప్పుడు అరుస్తాడన్నమాట, ప్రభువా నన్ను రక్షించు అని కేకలు వేస్తూ చేయిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు వెంటనే పేతురు యొక్క చేయి పట్టుకొని ఒక మాట అంటాడండి. ఏంటంటే ఆ మాట, అల్ప విశ్వాసి ఎందుకు సందేహించావు? ఆ మాట చదువుదాం ఒకసారి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, వెంటనే యేసు చేయి చాపి అతని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. ఎందుకు సందేహపడ్డావు? ఆడ ఏం రాయబడుతుందంటే గాలిని చూచి భయపడి అని రాయబడ్డది. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే, అయ్యా పేతురు అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? ఎందుకు అనుంటాడు ఆ మాట? ఎందుకన్నాడంటే, నిన్ను పిలిచింది నేను, నీళ్ళ మీద నిలబెట్టింది నేను, కొద్ది దూరం నడిపించింది నేను, నిన్ను పిలిచినా నిలబెట్టినా నడిపించిన నేను నీ ఎదురుగా ఉండగా ఆఫ్టర్ ఆల్ ఈ గాలి ఏం చేస్తుంది? ఒకవేళ గాలి వచ్చిందంటే దాని నుంచి నేను నిన్ను తప్పించలేనా, రక్షించలేనా? నువ్వు దానికి భయపడ్డావంటే నీ ఎదురుగా ఉన్న నేను శక్తి లేని వాడిని అనుకున్నావా? పేతురు అల్ప విశ్వాసి ఎందుకు సందేహించావు? కరెక్టే కదండి. ఈ రోజుల్లో దేవుని బిడ్డలంగా చెప్పుకుంటున్న మనము ఆయన రక్తం చేత కడగబడిన వారం, కొనబడిన వారం, ఆయన కుమారులము కుమార్తెలుగా అవ్వబడిన వారం. నా సొత్తు అన్నాడండి నిన్ను నన్ను చూసి దేవుడు. ఆయన సొత్తుగా, ఆయన సొత్తైన ప్రజలుగా ఏర్పరచబడిన మనము అనేకమైన వాటిని చూసి భయపడుతూ ఉంటే నీవు నేను కూడా పేతురులాగా అల్ప విశ్వాసం కలిగిన వారంగా ఉంటున్నావేమో. నువ్వు దేనికి భయపడుతున్నావో? ఒకవేళ అప్పుల బాధతో భయపడుతున్నావా? మనుషులను చూసి ఏమైనా భయపడుతున్నావా? లేకపోతే నీకుంటున్న రోగాన్ని చూసి ఏమైనా భయపడతా ఉంటా ఉన్నావా? లేకపోతే ఉంటున్న నిందలు అవమానాలు బట్టి ఏదైనా భయపడతా ఉంటా ఉన్నావా? అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నిన్ను నన్ను పిలిచిన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన సర్వాధికారము కలిగిన వాడు, సార్వభౌమాధికారం కలిగిన దేవుడు ఆయన. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ మాటలు వింటున్నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ భయాందోళనతో నువ్వు ఉంటున్నావేమో, నువ్వు కలిగి ఉంటున్న భయము ఏదో అయితే దేవుడు ప్రతి భయము నుంచి నిన్ను తప్పించగలడు, ప్రతి పరిస్థితి నుంచి ఆయన నిన్ను విడిపించగలడు.
ప్రతి పరిస్థితి నుంచి ఆయన నిన్ను తప్పించి నడిపించగలడు. ఆయన అలాంటి సామర్థ్యత కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. నిన్ను నన్ను పిలిచిన దేవుడు సజీవుడు, శక్తిమంతుడు, సర్వాధికారము కలిగిన వాడు. అయితే ఇంక దేనికి భయపడాలి నువ్వు? ఇంకా దేనికి నువ్వు భయపడాలి, దడుచుకోవాలి, గజగజ వనకాలి? ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉన్నావు? ఎందుకని అయ్యో నేను ఒంటరిని అయిపోయానని లోన్లీనెస్ ఫీల్ అయిపోతా ఉన్నావు? అయ్యో నన్ను అందరూ విడిచిపెట్టేశారే, దేవుడు కూడా నా చేయి విడిచేశాడని ఎందుకు అనుకుంటా ఉన్నావు? ఆయన ఎంత మాత్రం కూడా మనలను విడిచేవాడు కాదు. ఆయన గురించి రాయబడిన మాట, ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన మనతో కూడా ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు ఆయన. కాబట్టి ఒకవేళ పేతురులాగా భయపడుతున్నావేమో, నిన్ను పిలిచిన వాడెవడో తెలియక, ఆయన శక్తి సామర్థ్యాలు ఏంటో తెలియక నువ్వు భయపడుతున్నావేమో. ఆయన అంటున్నాడు, ఎందుకు సందేహిస్తున్నావు? నీకున్న కష్టం నుంచి నేను రక్షించలేను అనుకున్నావా? నీ అప్పుల బారి నుంచి నేను నిన్ను కాపాడలేను అనుకున్నావా? మనుషుల బారి నుంచి నేను నిన్ను తప్పించలేను అనుకున్నావా? రక్షించలేను అనుకున్నావా? అనారోగ్య సమస్యల నుంచి నేను విడిపించలేను అనుకున్నావా? ఎందుకని భయపడతా ఉన్నావు? ఎందుకు సందేహిస్తున్నావు? సహోదరుడా, సహోదరి, దేని విషయంలో నువ్వు భయపడుతున్నావో ఆ భయాన్ని ఈ రోజుతో నువ్వు పోగొట్టుకో. ఆయన మనతో ఉండే దేవుడు అండి. ఆయన మనతో ఉండే దేవుడు, మన చేయి పట్టుకొని ప్రతి పరిస్థితిలో కూడా నడిపించగలిగే దేవుడు, ప్రతి సమస్య నుంచి సునాయాసంగా దాటించగలిగే దేవుడు ఆయన మనతో ఉన్నాడు. ఆయన అన్నాడు, చూడు నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నా, ఇంకెందుకండి భయం? దేన్ని చూచి భయపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి నీ భయం ఏంటో, నువ్వు దేనికి భయపడుతున్నావో ఈ ఉదయకాల సమయంలో దేవుని దగ్గర ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టు. ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీ చేయబట్టి ఆయన నడిపిస్తాడు. అది ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, అది ఎలాంటి స్థితి అయినా కావచ్చు, నీ స్థితిని అంతటిని కూడా మార్చగలిగే దేవుడు ఆయన. భయాన్ని విడిచిపెట్టి నీ చేతిని ఆయనకి ఇస్తావా? నీ చేతిని ఆయనకి ఇవ్వాలనుకుంటే తలలోంచి ప్రార్థన చేయి, నాతో ఏకీభవించు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, ఇదిగో నాయన, ఎవరెవరు ఏ ఏ భయాందోళన చేత నాయన నలిగిపోతా ఉన్నారు, అయ్యా నువ్వు అంటావన్నావు సందేహించొద్దని. నాయనా నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడుగా నువ్వు మాతో ఉంటుండగా ఎవరు మమ్మల్ని ఏం చేయగలరు ప్రభువా? గ్రహించగలిగిన వారమై మా భయాన్ని మేము తొలగించుకుంటూ, ఇదిగో ప్రభువా, నీ చేతికి ఎవరైతే చేయనందించడానికి ఇష్టపడతా ఉన్నారో వారందరినీ మీరు ధైర్యపరచమని, మీరే వారిని వారి యొక్క సమస్యల నుంచి తప్పించి నడిపించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you.